సోమిశెట్టి వెంకటేశ్వర్లు నేను ఆంధ్రప్రదేశ్ మహానగర పట్టణాభివృద్ధి మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము 2016 ద్వారా నిర్మితమైన కర్నూలు పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్గా నియమించబడినాను. నేను కర్నూలు పట్టణాభివృద్ధి సంస్థ పరిధిలో అన్ని అభివృద్ధి పనులను సక్రమంగా నిర్వహిస్తానని, ఈ కార్యక్రమం ద్వారా స్వీకరించబోతున్నటువంటి విధులను విశ్వాసపాత్రుడనై నిర్వహించగలని దైవసాక్షిగా, మనస్సాక్షిగా, త్రికరణ శుద్ధిగా ధృవీకరించుచున్నాను.
దేవతానాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి. ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ముహూర్తే సులగ్నే సావధాన. అయం ముహూర్త సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట.
మేడం,
నమో నమో భవతి
ధనం ధాన్యం
దీర్ఘమాయుః. రాజాధిరాజాయ ప్రదక్షిణాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ
మహారాజాయ నమః.
శతమానం భవతి
యదాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు. మనోభీష్ట సిద్ధిరస్తు. ధనకనక వస్తు వాహన సమృద్ధిరస్తు. జ్యేష్ఠ భ్రాతా పితుః సమః.
అయ్యా, అయ్యా, కాళ్ళకు మొక్కినాడు, మంచిగా దీవించి మరి మా ఎదురు.
మనోభీష్ట సిద్ధిరస్తు.
కాదయ్యా, మా ఎదురుగా ఏమన్నా బిస్కెట్ అని.
Okay sir. All the best sir. Sir, మీరు కూర్చోండి సార్.
ఒక్కసారి కూర్చోండి.
ఒక్క సెకండ్ కూర్చోండి, మళ్ళీ వేయండి.
ఇంకా అయ్యాక రోజు ఒక్క పూట చూడమ్మా భోజనము.
రెండు పూటలు బయట తినాలి.
లేదు, ఇంకా అయిపోయింది ఈ రోజు నుంచి.
సిద్ధిరస్తు.
ఉండాలి, ఒక నిమిషం.
ఈ చీరలు అవతల తీసుకున్నా. అయ్యా, ఈ చీరలు అవతల.